शिवाजी महाराज की जय! जय श्रीराम! जय श्रीराम! जय श्रीराम!
జై భవానీ! छत्रपति शिवाजी महाराज।
మెల్ల మెల్ల.
छत्रपति शिवाजी महाराज की जय! शिवाजी, जय शिवाजी!
395 ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి యొక్క కార్యక్రమంలో
పెద్దలు అర్బన్
శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గారు, అలాగే రాష్ట్ర బీజేవైఎం అధ్యక్షుడు మహేందర్ గారు, ఈ ఛత్రపతి శివాజీ మహారాజ్ సేవా సమితి ఎవరైతే లక్ష్మణరావు గారు, మిగతా పెద్దలందరూ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క సనాతన ధర్మ పరిరక్షకులు,
శివాజీ మహారాజ్ యొక్క
ఆశయాలను
ముందుకు తీసుకెళ్దామని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క బంధువు కూడా, నిజంగా కూడా 395 సంవత్సరాలంటే 4 శతాబ్దాల కిందట ఈ దేశం, హిందూ దేశం, సనాతన ధర్మం బతికుండాలి, సనాతన ధర్మంలో ఉన్న రక్షణ కోసం చిన్న వయసులోనే దేశ రక్షణ కోసం, ప్రజల రక్షణ కోసం ఆయుధం బట్టి అఖండ విజయాలు సాధించి ఒక స్ఫూర్తిదాయకమైన జీవితాన్ని ఇచ్చి, ఇవాళ మనమందరం మాట్లాడుతున్నాం. కటేగాతో బటేగాతో కటేగా అన్నారు. కానీ తను 400 సంవత్సరాల కిందటే ఈ దేశ పరిస్థితిని అవగాహన చేసుకొని మనందరినీ ఐకమత్యంగా ఉండమని చెప్పి ఒక వీరుడిగా, ఒక ధీరుడిగా, మహారాజుగా తనను వర్ణించలేని భగవంతుడిని మనం చూసినామా లేదా తెలియదు. కానీ శివాజీ మహారాజ్ ఇవాళ హిందువులందరికీ కూడా ఆ భగవంతుడు పంపించిన ఒక దూతగా మనందరికీ ఇవాళ ఇచ్చేయడం జరుగుతుంది. నేను ఇవాళ మరొకసారి తెలియజేసుకున్నాను, ఈ జిల్లాలో విచిత్రమైన పరిస్థితి ఉంది, రాష్ట్రంలో విచిత్రమైన పరిస్థితి ఉంది. శివాజీ విగ్రహాలు విగ్రహం చేసుకోవాలంటే కలెక్టర్ దగ్గర 6 నెలలు, సంవత్సరం పెండింగ్ పెట్టుకొని తిరుగుతున్నారు. అయ్యా కలెక్టర్ గారు, ఆయన కొట్లాడితేనే ఈ దేశం ఇట్లుంది. నువ్వు కలెక్టర్ అయినావు, నేను లీడర్ అయినా, తను ఎమ్మెల్యే అయ్యిండు, ఎవరైనా టీచర్ అయ్యిండు. ఆ శివాజీ మహారాజ్ విగ్రహాలకు ఆవిష్కరణకు మీరు ఇచ్చేయకండి. ఏదొచ్చినా ఇమీడియట్ రిమూవ్ చేయండి. ఏ గ్రామంలో కూడా ఇది హిందూ సనాతన ధర్మ దేశం ఇది. ఇక్కడ విగ్రహాల ఆవిష్కరణకు వ్యతిరేకం కాదు. శివాజీ విగ్రహాలకు ఇట్లా మీరు ఇవ్వకపోతే మేము పెద్ద ఎత్తున ఆందోళన చేసి ఆ విగ్రహాలన్నింటినీ కూడా ప్రారంభం చేస్తాం. ఏదైనా కేసులు ఉంటే జిల్లా అధ్యక్షుడు నా మీద, ఎమ్మెల్యేల మీద, మా నాయకుల మీద పెట్టండి తప్ప అక్కడ ఉన్న యువకుల మీద పెట్టకండి. నిన్న రాత్రి కూడా ఏసీపీ గారితో, సిపి గారితో మాట్లాడడం జరిగింది. ఎక్కడన్నా డీజేలకు కానీ లేకపోతే మిగతా విగ్రహాల దగ్గర ఏదైనా ఆబ్జెక్షన్ చేస్తే మాత్రం సార్, ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో, ఈ ప్రాంతంలో మా హిందువుల శక్తి ఏందో చూపించాల్సిన అవసరం వస్తుంది. మేము ఇప్పటికి కూడా ఇలా 45 కోట్లు, 50 కోట్లు దాటి కుంభమేళ అంటే ఇది ఎవరి కోసం కాదు, మన కోసం మనం చేసుడు. ఇవాళ శివాజీ మహారాజు గుర్తు చేసుకుంటాడంటే మన ధర్మాన్ని, మన కోసం పోరాడిన ఒక వీరుని, మన మంచిగా కోరుకున్న ఒక మహారాజుని మనం గుర్తు చేసుకుంటున్నట్టు తెలియజేసుకుంటూ, మరొకసారి వారి ఆశయ సిద్ధన కోసం అందరం కూడా రాబోయే వారి ఆశయ సిద్ధన కోసం పోరాడుతున్న నరేంద్ర మోడీ నాయకత్వంలో, ఎందుకంటే ఈ దేశం అఖండ భారతదేశం కావాలని శివాజీ కలలు కన్నాడు. ఆ కలలను నెరవేర్చే బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకుందామని తెలియజేస్తూ శివాజీ మహారాజ్ కి జై! శివాజీ జై! శివాజీ! ధన్యవాదాలు.
ఉండాలంటే,
వందే మాతరం పాడాల్సిందే.
ఈ దేశంలో ఉండాలంటే
వందే మాతరం పాడాల్సిందే.
ఈరోజు శివాజీ జయంతి సందర్భంగా మనము ఏదైతే నిజామాబాద్ కేంద్రంలో విగ్రహ ఆవిష్కరణకు నోచుకోని సందర్భంగా ప్రతి హిందువు కూడా ఇక్కడ పార్టీలకు అతీతంగా అందరూ కూడా పాల్గొని మా శివాజీ గారి యొక్క విగ్రహ ఆవిష్కరణకు మీరు అనుమతి ఇవ్వకపోయినా పర్లేదు, తను ఈ దేశాన్ని, ఈ ప్రపంచాన్ని ఉన్నటువంటి హిందువులనంతా కూడా ఏకం చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తికి మేము పూజ చేసుకొని మా యొక్క అభిమానాన్ని మేము తెలుపుకుంటామని చెప్పేసి ఇక్కడ విచ్చేసినటువంటి హిందూ బంధువులకు అందరూ కూడా స్వాగతం సుస్వాగతం తెలుపుతూ వారందరూ కూడా అభినందన తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రోజు ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి హిందువు కూడా గమనించాలి, ఛత్రపతి శివాజీకి ఛత్రపతి అనే పేరుని ఏదో ఊరికే వచ్చినటువంటి పేరు కాదు. ఈ దేశంలో ఆ రోజు జరుగుతున్నటువంటి అన్యాయాల పైన పోరాడుతున్నటువంటి వ్యక్తి ఆయన. మన హిందూ సమాజం మొత్తం కూడా ఏకతాటిపైకి రావాలి. ఏవైతే ఎడారి దేశాల నుంచి వచ్చి హిందూ సంపదనే కాదు, హిందువులని, హిందూ అమ్మాయిలని అఘాయిత్యం చేస్తున్నటువంటి వ్యక్తుల నుంచి మన ధర్మాన్ని కాపాడినటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఒక చేతితో ధర్మాన్ని కాపాడుతూ ఇంకో చేతితో ఈ రాజ్యాన్ని కాపాడినటువంటి ఒక గొప్ప వ్యక్తి కాబట్టి అలాంటి వ్యక్తికి ఛత్రపతి అనే పేరు వచ్చిందని చెప్పేసి ఈ రోజు అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. అలాంటి గొప్ప వ్యక్తి యొక్క విగ్రహాలు పెడుతుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాలు కావచ్చు, వీళ్ళందరూ కూడా మనల్ని స్వాగతించి మనకు ఎగ్జెంప్షన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఈ రోజు కొన్ని మతాలకు భయపడి, ముస్లిం మతాలకు కావచ్చు, లేకుంటే క్రిస్టియన్లకు కావచ్చు, అలాంటి మతాలకు భయపడి ఈ పార్టీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ అలాంటి గొప్ప వ్యక్తికి విగ్రహాలను ఓపెన్ చేయనిటువంటి దుస్థితి ఈ రోజు ఉంది. ఈ రోజు అలాంటి ప్రభుత్వాలకు మనం అంతా చెప్పాలి, విగ్రహ రూపంలోనే కాదు, ప్రతి హిందూ యొక్క గుండెల్లో ఛత్రపతి ఉన్నాడనే విషయాన్ని ఈ యొక్క ప్రభుత్వం తెలియజేసే ప్రయత్నం ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులమందరం కూడా మనం తెలియజేయాలి. రాబోయేది ఆ రోజు 400 ఏళ్ల కింద ఛత్రపతి శివాజీ ఏ విధంగా అయితే ఈ ధర్మాన్ని కాపాడిండో, ఏ విధంగా అయితే ఈ యొక్క దేశాన్ని కాపాడిండో, ఈ అఖండ భారతదేశాన్ని కాపాడిండో, అదే విధంగా నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని, ఈ యొక్క ధర్మాన్ని కాపాడుతా ఉన్నారు. ఈ ప్రభుత్వాలన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. వచ్చేది తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ. మీరు ఈ యొక్క విగ్రహాన్ని ఆపి ఉండొచ్చు, కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి మహామూర్తి యొక్క విగ్రహాన్ని వేలాది వేలాదిగా మేము ఆవిష్కరించుకుంటాం. హిందూ గుండెలలో తన యొక్క చిత్రపటాన్ని, తన యొక్క ముద్రని పదిలం చేసుకుంటామని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు, ఎమ్మెల్యే గారికి, అధ్యక్షుల గారికి, కార్యకర్తలకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
రవి గారు ఇక్కడ ఉన్నారు, తొందరగా ఇక్కడ రండి.
కెమెరా వస్తుందిరా. అరే, ఎందుకని కెమెరా?
రైట్.
ఓకే.
भारत माता की जय! जय भवानी! जय भवानी! जय शिवाजी! जय भवानी!